ధనస్సు రాశి. ఈ ధనస్సు రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. అన్నీ కూడా మంచి అభివృద్ధి కానవస్తుంది. కానీ అనుకుంటారు ఏం అవ్వట్లేదు అనుకుంటారు. కానీ టైం బాగున్నప్పుడు మనకు తెలియకుండా అనుకున్న పనులన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. వివాహం కాలేదు అనుకుంటాం, కానీ ఆ సమ టైం వచ్చేస్తే వన్ ఆర్ టూ డేస్ వివాహం అవడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ధనుసు రాశి వాళ్ళు భయపడకండి. అన్ని కష్టకాలం అంతా కూడా తీరిపోయి మంచి కాలం కోసం ఎదురు చూసాం. ఇప్పుడు మంచి టైంలో పడ్డారు. ఏ సమస్యలు వచ్చినా తీరిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలో సరే బాగా రాణిస్తారు. వ్యవహారంతో వ్యవహరిస్తుంటారు. మాట చాకచక్యంతో ఎదుటి మనం మభ్యపెడుతూ కాలాన్ని గడుపుతూ ఉంటారు. కానీ అన్ని విధాలు కూడా బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీ ఇష్టదైవాన్ని చక్కగా పూజ చేసుకోండి. ఈశ్వర అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళ ధనుసు రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు అంటూ ఉండవు.